మీ అందరికీ ముందుగా Karthi_foodsకి స్వాగతం. ఈరోజు నేను chikenfry చేస్తున్నాను. మొదలు పెడదామా? ముందుగా కడాయి తీసుకుని 5 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా కలపండి. దీనిలో పసుపు అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలిపి 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. చికెన్లోని నీళ్లు మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోండి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కాసేపు ఉడికించుకోండి. దీనిలో స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకుని బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 3 స్పూన్ల పెరుగు వేసి కలిపి 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. కారం ఇప్పుడు మీ రుచికి సరిపడినంత, అంటే మీరు తినగలిగేంత కారం వేసుకుని బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోండి. కరివేపాకు వేయండి. ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. బాగా కలపండి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. దీనిలో ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒకసారి కలుపుకుని 2 నిమిషాల పాటు వేయించుకోండి. తరువాత ఆఖరున కొత్తిమీర చల్లుకోండి. అంతే, chikenfry ready. ఇది రసంలోకి అలానే పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. సరే అయితే ఉంటాను. Thank you for watching.